ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న గాజువాక బీసీ రోడ్డు విస్తరణకు ఎట్టకేలకు కదలిక వచ్చింది పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు సుమారు పదిహేను కోట్లతో విస్తరణ చేపట్టనున్నారు ఈ మేరకు పెదగంటియాడలో ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు డిప్యూటీ మేయర్ తల్లి గోవిందరాజు కార్పొరేటర్లతో కలిసి శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అభివృద్ధిని ప్రజలు స్వాగతించాలి అని కోరారు భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని చేపట్టే ప్రతి కార్యక్రమం చరిత్రలో నిలిచేలా ఉండాలి అని పేర్కొన్నారు ఈ రహదారి విస్తరణ ద్వారా ఈ ప్రాంత రూపురేఖలు పూర్తిగా మారనున్నాయని చెప్పారు విస్తరణ పనుల వల్ల రోడ్డుకి ఇరువైపులో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారులకు కాస్త ఇబ్బంది కలిగిన అది అందరి మంచి కోసం చేస్తున్నట్టుగా భావించాలి అని అన్నారు కాకతీయ కూడలి నుండి జింక్ గేట్ వరకు పెద్ద గాంధీ గాంధీకొడలి నుంచి గంగవరం అదేవిధంగా గంగవరం పోర్టు నుండి పాతకర్ణ జంక్షన్ వరకు ఉన్న రోడ్డును ఆధునికీకరిస్తున్నట్లు తెలిపారు అభివృద్ధి సంక్షేమం మీరెంటినీ సమపాలల్లో చూస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు కార్పొరేటర్ కొలి లక్ష్మీబాయి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు కార్పొరేటర్లు బొడ్డు నరసింహ పాత్రుడు తిబ్బల వంశీరెడ్డి గంధం శ్రీనివాస్ పల్లా శ్రీనివాస్ ఏపీఐఐసీ డైరెక్టర్ ప్రసాద్ శ్రీనివాస్ బీజేపీ నేత కర్ణం రెడ్డి నరసింహారావు పులి రమణారెడ్డి బ్యూటిఫికేషన్ డైరెక్టర్ ముల్లి పెంటిరాజు మాజీ కార్పొరేటర్ మొహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు చాలా ఈ సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఎన్నో మార్లు ఎన్నో మీటింగ్ కార్పొరేషన్ లో కూర్చొని ఈ గాజువాకులో రోడ్డు లైనింగ్ ఏ విధంగా చేయాలి పార్క్ ఏ విధంగా కట్టించాలి ఆటలాభికి ఏ విధంగా గ్రౌండ్ ఇవ్వాలి చెరువు ఏ విధంగా బాగు చేయాలని ఈ నాలుగు అంశాలపై గాజువాక శాసనసభ్యులు పది మార్లు అధికారులతో కార్పొరేషన్తో అందరితో కూర్చో మీటింగ్ పెట్టడం ఆ రోజే అనుగుణంగా ఖచ్చితంగా నాయకులు కాబట్టి గాజువాకులో రింగ్ రోడ్డు అనే పదం ఎప్పుడు కూడా వినని ఈ రోజు రింగ్ రోడ్డుకి శ్రీకారం చూడతారు ఎక్కడైతే కొత్తగా జోకులో స్టార్ట్ అయ్యి మళ్ళా అదే కొత్తగా వచ్చే విధంగా ఈ వేరే రోడ్డు చేసే రెండు రోజులుగా చేసినందుకు ఆయనకు మనస్ఫూర్తిగా జంక్షన్ దగ్గర నుంచి అక్కడ మనం గన్వారం వెళ్ళారు గవర్నమెంట్ విగ్రహం వరకు గాంధీ గాంధీభవన్ వరకు అక్కడ వరకు సుమారు ఇది నూట ముప్పై ఆరుగుల రోడ్లుగా విస్తీర్ణత చెందుతుంది ఖచ్చితంగా మరి ఇప్పుడు మనం ఫేస్ చేస్తున్న ఇబ్బందులు మనం చూస్తున్నాం ఇందాక చాలా మంది మహిళలు మాట్లాడినప్పుడు కూడా చెప్పారు మన ఇక్కడ ఆవులు కానీ గేదెలు కానీ ట్రాఫిక్ కానీ చాలా మటుకు మనం ఇబ్బందులు చూస్తున్నాం మరి ఈ రోజు స్టీల్ ప్లాంట్ రోడ్డు కానీ గంగవరం రోడ్డు కానీ హెవీ వెహికల్స్ వెళ్తున్నాయి ఇంత హెవీ వెహికల్స్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రోడ్డు విస్తరణ ఉంటే మనకు కూడా బాగుంటుంది అలాగే అభివృద్ధి కూడా రేట్ కూడా విపరీతంగా పెరుగుతుంది దాని ఉదాహరణ సిద్ధేశ్వరం రోడ్డు ఏం రోడ్డు సుమారు అది వంద గజాలు ఇరవై లక్షలు ముప్పై లక్షలు చెప్పేవారు ఇరవై కోటి రూపాయలు చెప్పినాయి ఎవరు ఇవ్వట్లేదు ముందు అలాగే విస్తీర్ణత జరిగితే ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది డెవలప్మెంట్ కనబడుతుంది కాబట్టి మరి ఇంత ఫండ్ తీసుకురాగలిగా ఖచ్చితంగా స్థానిక నాయకులు ఆయన గురించి మనం ఏం చెప్పలేదు ఈ కుటుంబాల్లో ఉన్నాయి పల్లా సంవత్సరాల గారి గురించి పల్లా శ్రీనివాస్ గారి గురించి మనం చెప్పాల్సిన లేదు వేదిక మీద కాబట్టి ఆయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆయన ఎమ్మెల్యే సో ఎక్కడ అయిపోయి ఆయన డ్రీమ్ అండ్ డిజైర్ ఇక కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయగా మిగిలిపోయిన ఇన్కంప్లీట్ ఉంటే చేయవలసిన ప్రాజెక్ట్ లో ఆయన కల్ల కొన్ని ఇదే గానీ వై జంక్షన్ గాని గంగారం పూట అన్నయ్య చెప్పారు రాండ్ గారు కానీ అన్నయ్య గారు కానీ ఇప్పుడు డిస్కస్ చేస్తుంటే నిన్న మాటలు గంగారం నుంచి గాంధీ బొమ్మ వరకు పదిహేను కోట్ల రూపాయలతో రోడ్ ఎక్స్చేంజ్ కు శంకుస్థాపనకు విచ్చేసిన మన గౌరవనీయుల పల్లా శ్రీనివాసరావు గారికి తోటి కార్పొరేట్లకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోడ్డు విస్తరణ వల్ల ప్రజలందరూ కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది గంగవరం పోర్టుకు వెళ్లే కార్మికులు కావాలండి స్టీల్ ప్లాంట్ కార్మికులు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఈ రోడ్డు విస్తరణ చాలా ఉపయోగకరంగా ఉంటుంది ప్రజలకు రోడ్డు పక్కన ఉన్న వాళ్లకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైన ప్రభుత్వానికి నాయకులకు సహకరించి ముందుగా ఈ రోడ్డు కంప్లీట్ అయ్యేటట్టుగా ప్రజలందరూ కూడా సహాయక సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి కోటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమము అభివృద్ధిని రెండు బ్యాలెన్స్ చేస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు ప్రభుత్వ వారికి ధన్యవాదాలు తెలుసు రాజు ఒక నియోజకవర్గం కాకితే అర్చి నుంచి పది వరకు పది గంట ఉన్నటువంటి గాంధీ ఒకరి వరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రోజు ఒక గౌరవ శాసన సభ్యులు లెజెండర్ లీడర్ అయినటువంటి శ్రీ పల్లా శినివాసాగర్ చేతుల మీదుగా కేంద్ర నిధులు అదే విధంగా ఫిఫ్టీన్త్ కమిషన్ డబ్బులు జీవంశ డబ్బులతో ఈ రోజు పెద్ద గంటల కోడలు శంకుస్థాపన చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు ముఖ్య అతిథులుగా ఇక్కడికి రావడం అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ బీజేపీ పార్టీల నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరిగింది పెద్ద ప్రజలందరూ కూడా ఎంతో సంతోష వ్యక్తం చేస్తూ ఉన్నారు పెద్ద గంటలలో ఇంత పెద్ద రోడ్డు రావడం పెద్ద గంటల నుంచి గంగార వరకు మేము ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందడం నూట ముప్పై వేలు రోడ్డు వేయడం అంటే మా అందరూ కూడా ఆనందం చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పడం జరిగింది ఇటువంటి మనం కాకితీ ఐటీఐ నుంచి ఇటు గాంధీ బొమ్మ వరకు కూడా సుమారు ఒకటి పాయింట్ ఏడు కిలోమీటర్లు అంటే రమారావి రెండు కిలోమీటర్లు అనుకోవచ్చు రెండు కిలోమీటర్లకు సంబంధించి నాలుగు వార్డులకు సంబంధించి పదిహేను కోర్టులతో మన బీసీ రోడ్ని పూర్తి స్థాయి నిర్మాణం చేస్తున్నాం ఇప్పటికే మనం అవి ఫోర్ టూ లైన్ రోడ్ ఉంది దాంట్లో ఒకటి ఫోర్ లైన్ అనుకోవచ్చు ఇప్పుడు దీన్నే మన సిక్స్ నైన్ రోడ్డు కింద పూర్తి స్థాయి అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఈ అభివృద్ధికి మరి జీవిఎంసీ పంక్తి నుంచి మేము చేస్తున్నాం మనకి ఈ రోడ్డుతో మన ప్రాంతానికి విలువ అటు స్థలాలు కావచ్చు మన ప్రాంతానికి మంచి విలువ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది అయితే దీన్ని అభివృద్ధిలో అందరూ కూడా సాయ సహకారాలు అందించాలని ఎందుకంటే ఇది కేవలం ఒక జిఎంసీ వారో లేకపోతే నాయకులు తలుచుకుంటే అవదు ఆ పూర్తి ఎక్స్టెన్షన్కి వెళ్ళాలంటే ఆ రోడ్ ను అనుకునేటువంటి కొంత బిల్డింగ్ ఓనర్స్ వారు ఏదైతే ప్రభుత్వ స్థానంలో ఉన్నారో నిర్మాణం చేస్తున్నారో వాటిని మరి మనం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ఏపీ పిడిసిఎల్ వారు ఏదైతే కేబుల్ ఉందో ఆ కేబుల్ ని అండర్ గ్రౌండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అలాగే ప్రజలందరూ కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోడ్డు మంచిగా నిర్మాణం చేస్తాం కూటమి ప్రభుత్వం అధికారకి వచ్చిన తర్వాత కేవలం సంక్షేమే కాదు సంక్షేమంతో పాటు అభివృద్ధి సంపద సృష్టి కూడా మూడు కూడా సంపాదలకు తీసుకెళ్లి స్వతంత్ర లక్ష్యాలు చేరుకునే విధంగా మేము కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం ఇందులో పాల్గొన్నటువంటి జనసేన నాయకులందరికీ కూడా జనసేన బిజెపి టీడీపీ నాయకులు